హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ సందర్భంగా కేసు డైరీలో ఖాళీ పత్రాలపై సంతకాలు తీసుకున్న వైనం, సిఆర్పిసి 161 కింద ఫిర్యాదుదారు లోకేశ్వర్ రెడ్డి స్టేట్మెంట్ తీసుకోకుండానే దర్యాప్తు ప్రారంభించడం, కేసు నమోదు చేయకముందే సెర్చ్ వారెంట్ లేకుండానే కార్యాలయంలో తనిఖీలు చేసి కంప్యూటర్లు స్వాధీనం చేసుకోవడం వంటివన్నీ తెలంగాణ పోలీసుల్ని ఇరికించేవే. తూళ్లూరు పోలీసులు దీనిపై దృష్టి పెట్టారు. తెలంగాణ పోలీసులపై తెలుగుదేశం పార్టీ గుంటూరులో పెట్టిన దొంగతనం కేసులో బలమైన ఆధారాలు కనిపిస్తున్నాయి. అసలు లోకేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి మార్చి 2వ తేదీ అర్ధరాత్రి ఫిర్యాదు ఇచ్చారు. దాని ప్రకారమే సోదాలు చేశాం, ఉద్యోగుల్ని ప్రశ్నించామని సైబరాబాద్ కమిషనర్ సజ్జనార్ ప్రకటించారు. కానీ సైబరాబాద్ పోలీసులు ఫిబ్రవరి 23వ తేదీన సైబర్ గ్రిడ్ కార్యాలయంలో సోదాలు చేశారు. ఆ సీసీ కెమెరాల దృశ్యాలు కూడా ఉన్నాయి. సమాచారం డౌన్లోడ్ చేసి తీసుకెళ్లారని, దానికి సంబంధించిన సాంకేతిక అంశాలు కూడా tdp పోలీసులకు అందించింది. అయితే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మాత్రం మార్చి 2వ తేదీన వచ్చిన ఫిర్యాదు మేరకే కేసులు నమోదు చేశామని చెప్పుకొచ్చారు. ఫిబ్రవరి 23వ తేదీన సోదాలు చేశామని అంగీకరించలేదు. ఇదే తెలుగుదేశం పార్టీకి అస్త్రంగా మారింది. కోర్టులో కూడా బలమైన సాక్ష్యంగా ఉంటుంది. ఒకవేళ తాము సోదాలు చేశామని అంగీకరిస్తే ఎవరి ఫిర్యాదు మేరకు చేశారు, కారణమేంటి, ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తేనే సోదాలు చేయాలనే చట్టం తెలియదా, డేటా తీసుకెళ్లాల్సిన అవసరమేముంది, ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. ఇక సోదాలు చేయలేదని వాదిస్తే IT grid ఆఫీసులోని సీసీ కెమెరాల్లో దొరికిన పోలీసులు బుక్ అయిపోతారు. ఆ తర్వాత కేసు కమిషనర్ వరకు వస్తుంది. ఆ పోలీసులు తాము దొంగతనానికి వెళ్లామని అంగీకరించలేరు కదా. అలా అంగీకరించినా అది డిపార్ట్మెంట్ మెడకే చుట్టుకుంటుంది.